మండలంలోని నవీపేట గ్రామ పరిధిలో గల ఒక హై స్కూల్కి సంబంధించి ముగ్గురు బాలికలు, పదవ తరగతి చదువుతున్న మైనర్ బాలికలు నిన్న ఉదయం వారి ఇళ్లలో స్కూల్కి వెళ్తున్నామని చెప్పి వెళ్ళడం జరిగింది. రాత్రి వరకు రాకపోయేసరికి స్కూల్లో కనుగొనగా స్కూల్కు రాలేదని చెప్పి చెప్పినారు. తర్వాత మన పోలీస్ స్టేషన్కి వస్తే వాళ్ళ వెంటనే కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. ముగ్గురు అమ్మాయిలు కలిసే వెళ్ళినట్టుగా దర్యాప్తులో తేలింది. అదేవిధంగా వెతుకుతుంటే నిన్న అర్ధరాత్రి సమయంలో మూడు గంటలకి ఒక అమ్మాయి దొరికింది. ఇంకొక ఇద్దరు అమ్మాయిల కోసం ఆ రెండు టీములు గాలిస్తున్నాయి. త్వరలోనే వాళ్ళని కూడా పట్టుకోవడం జరుగుతుంది.
బుజ్జి యథావిధిగా రోజు స్కూల్ మాదిరిగానే తయారవుతుంది. స్కూల్ టైం అయింది, తొమ్మిది గంటలకు ఫోన్ వచ్చింది. ఎవరమ్మా అని ఫోన్ లేపిన అంటే మరి గుంజిలి క్లాస్మేట్ను అని ఫోన్ చెప్పింది. ఆ ఫోన్ చెప్పేవరకు అమ్మ వాళ్ళు మీ క్లాస్మేట్ అట అని ఫోన్ ఇచ్చాను. ఇస్తే అంటే ఈ మధ్యలో క్లాసెస్ పెడుతుర్రని ఆమె దగ్గర చిన్న ఫోన్ రెండు నెలల కోలే పో ఇచ్చిన, అది కూడా ఫోన్ అప్పటి నుంచి లేదు, ఆమె ఎక్కువ వాడదు. అయితే రెండు నెలల కోలనే చీకటి అవుతుంది, నేను పొలాలకు పోతే అప్పుడప్పుడు పనికి పోతుంది కాబట్టి ఇక ఉండని, ఇక నైట్ బస్సు టైం దొరకకపోతే నేను వచ్చి తోలకపోతా అన్నట్టుగా ఆమె అలా బ్యాలెన్స్ చూస్తే ఇప్పుడు అయినా ఇక ఈ స్కూల్ టీచర్ మాకు నాలుగు మధ్య చేసింది, మీ పాప స్కూల్ రాలే అని. మేడం నేను ముంగటుండి నా ముంగట తయారై వచ్చింది, ఏదో బ్యాగ్ వేసుకుంది అంటే రాలేదు సంజయ్ రాలేదు అంటే నేను వచ్చినాక నేను రేపు పొద్దుగాల తోలుకొస్తాను మేడం, ఒకవేళ మరి ఎటు పోయింది ఏమో మరి ఇంత అనుకొని పార పట్టుకొని పని చేసుకుంటున్నా వాళ్ళ పొలంలో కైకిలు పోయింది. అంతలోకి ఆరు ఆరు అవుతుంది, అంత ఏడు ఎనిమిది చూసేవరకంటే ఇక్కడ ఇక్కడ ఎత్తినట్టు చేసినాం కానీ ఇక దొరకలేదు. దొరకపోవడం వల్ల ఇక పోలీసు శాఖకు నేను దొర ఇవ్వాలని కంప్లైంట్ ఇచ్చి పోలీస్ శాఖను అభినందించి మా పాపను పట్టేయగలరని నాకు ఇది చేస్తున్నాను సార్.
జిల్లా పరిషత్ బాలికల పాఠశాల నవీపేట్ ప్రధానోపాధ్యాయురాలిని మాట్లాడుతున్నాను. మా స్కూల్కి నిన్న ముగ్గురు అమ్మాయిలు టెన్త్ తెలుగు మీడియం వరం, రవళిక, శిరీష, వీళ్ళు ముగ్గురు కూడా స్కూల్కి రాలేదు. అయితే సాయంత్రము ప్రొద్దున రాలేదు కాబట్టి క్లాస్ టీచర్ వాళ్ళకి ఫోన్లు చేయడం జరిగింది. ఫోన్లు చేస్తే పేరెంట్స్ నుంచి ఒక ఇద్దరు నుంచి ఏం రెస్పాన్స్ లేదు. ఒక అమ్మాయి వాళ్ళ ఫాదర్ మాత్రము స్కూల్కని బయలుదేరింది మేడం, మరి రాలేదా నేను కనుక్కుంటా, నేను బయట ఉన్నా అని అన్నారు. అయితే ఈవినింగ్ ఏం తెలిసిందంటే వీళ్ళు మిస్ అయినరని తెలిసింది. స్కూల్కి మాత్రం రాలేదు వాళ్ళు. మరి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది వాళ్ళ పేరెంట్స్. ఒక అమ్మాయి దొరకడం జరిగింది, శిరీష. మరి మిగతా ఇద్దరు అమ్మాయిల గురించి గాలింపు జరుగుతుంది. కానీ ఈ సంఘటన ఇలా జరగడం మాత్రం చాలా దురదృష్టకరం. విద్యార్థులు ఇలా చేయకూడదని నా అభిప్రాయం.
వడ్డన్ రవళిక వరలక్ష్మి వరలక్ష్మి గడ్డం రవళిక, ఇంకొక పిల్ల శిరీష. అయితే వీళ్ళేం చేసిండ్రు, థర్టీ ఫస్ట్కి వస్తారు కదా సార్ ఎవరి ఇంటికన్నా వస్తే మేమేం చేసినాము, దావత్ ఇవ్వవా దావత్ ఇవ్వవా ఆంటీ అంటే ఇచ్చిన దావత్ అంటే ఏదో స్ప్రైట్ పోయేదానికి ఇచ్చిన. తాగిండ్లు. తాగినాక అదే తెల్లారి వాళ్ళు ఏం ప్లాన్ వేసుకున్నారో తెలియదు. మంచిగా వాళ్ళు ఏం ప్లాన్ వేసుకున్నారో తెలియదు. అయితే ఏం చేసిర్రు ఇక మరి బ్లాక్ డ్రెస్ మా పాప వేసుకున్నది, ఇంకొక పిల్ల పిల్ల కూడా బ్లాక్ డ్రెస్ వేసుకుని వచ్చింది, మాకు తెలియదు. ఆ పిల్లలు ఏం చేసిర్రు ఇక మాకు ఎక్కడ ఎక్కడ దాకా పోయారో తెలియదు. మాకు ఎప్పుడు తెలిసిందంటే ఐదున్నరకు తెలిసింది. ఏమని ఈ ముగ్గురు పిల్లల ముచ్చట తెలియదు. వాళ్ళ హనుమాన్ పారంకి పోయినాకనే తెలిసింది నాకు. ఏమని వరం కూడా లేదు మీ ఇంటికి వచ్చిందా అని ఆమె ఆమె వాళ్ళ నాన్న అంటాడు. శిరీష అమ్మనేమో వీళ్ళు మా గుట్టకు వచ్చిర్రు, లింగమేఘ గుట్టకు. మేమేమో వాళ్ళ ఇంటికి పోయినాం. అయితే మా పాప అన్నది ఇంక ముగ్గురు పిల్లలు అన్నది, ఒక పిల్ల దొరికింది, ఇంకో పిల్ల దొరకలేదు. అంతే ఉస్కులు కని వెళ్ళిండ్రు. ఇక ఇట్లా బస్సు మీద పోయింది తెలియదు, ఎక్కడ పోయింది తెలియదు సార్ మాకు. అంతే అంతే సార్.